కొన్ని విషయాలు మినహాయించి చాలా విషయాల్లో మేడిపండు లాగానే కూటమి ప్రభుత్వ పరిపాలన కనిపిస్తా ఉంది. ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి పైకి మాటలకి గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గరికి వచ్చేసేపాటికి జరుగుతున్న పరిపాలన విధానానికి ఏమాత్రం కూడా పొంతన ఉండట్లేదు. మేడిపండు ఎలా అయితే పైకి ఆకర్షణీయంగా నిగనిగలాడుతూ లోపల పురుగులు ఉంటాయో ఆ విధంగానే గ్రౌండ్ లెవెల్లో కూటమి ప్రభుత్వ పరిపాలన మీద ప్రజల్లో మంచి అభిప్రాయం అయితే లేదు. రౌడీ మూకలు, గంజాయి మూట అనేది పేటరేగిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళు ఎందుకని హోంశాఖ, అత్యంత కీలకమైనటువంటి హోంశాఖ మీద సీరియస్ గా లేకపోవడంతో ఎందుకు లేరు అనేటువంటి అభిప్రాయం ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక గంజాయిని నిర్మూలించేసాం, కట్టడి చేసేసాం అని ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నా కూడా గ్రౌండ్ లెవెల్లో అది చాప్ కింద నీరులాగా వెళ్ళిపోతా ఉంది. గంజాయి చాలా ఎక్కువగా విస్తరిస్తా ఉంది. ఇప్పుడు తాజాగా నెల్లూరులో జరిగినటువంటి కమ్యూనిస్ట్ నేత పెంచలయ్య హత్య అనమాట. గంజాయి అక్రమ రవాణా చేయొద్దు, వ్యాపారం చేయొద్దు అన్నందుకు కమ్యూనిస్ట్ నేతను రౌడీ మూక, గంజాయి ముఠ దారుణంగా హత్య చేయడంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా తయారయ్యాయో ఇది ఒక తాజా ఉదాహరణ. ఇది ఒక యాడ్ అయింది అంతే తప్ప ఇదేమి మొదటిది కాదు, ఇదేమి లాస్ట్ అని కూడా చెప్పేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనిపించట్లేదు అనమాట. ఎమ్మెల్యేలు, మంత్రులు మొదలుకొని క్రింది స్థాయి గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో నాయకుడు వరకు ప్రతి పనికి కూడా ఒక రేటును నిర్ణయించడం. ఎమ్మెల్యేలు, మంత్రులు వారి యొక్క అవినీతి గురించి, దోపిడీ గురించి ఆ కూటమికి అనుకూలంగా పనిచేసేటువంటి పత్రికలు, టీవీ ఛానల్స్ రకరకాలుగా వార్తలు చూపించడం జరిగింది, రాయటం జరిగింది. అయితే గ్రామాల్లో ఉండేటువంటి నాయకుడు కూడా ఎవరికి ఏదైనా సమస్య వచ్చి సమస్యతో వారి దగ్గరికి వెళితే నీ పనికి ఎంత రేటు అని ప్రతి పనికి కూడా ఒక రేటును నిర్ణయించడం అనేది అంత దారుణమైనటువంటి పరిస్థితులు గ్రామాల్లో ఉన్నాయి. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ప్రతి కార్యాలయం చుట్టూ కూడా. అలా ప్రభుత్వ ఆఫీసు దగ్గరికే, ప్రభుత్వ అధికారుల దగ్గరికే ప్రజలు సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం పొందడానికి వెళ్తా ఉంటే వాళ్ళు లంచాలు ఎక్కువగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రతి పనికి కూడా వాళ్ళు లంచాన్ని ఇవ్వాల్సిందే, మీ ఫైల్ కదలాలంటే, మీ పని అవ్వాలంటే మా చేయి తడపాల్సిందే అనేటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని ప్రజల్లోకి చాలా బాగా బలంగా వెళ్ళిపోయింది. వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. మటుకు ఎక్కడా కూడా వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనిపించట్లేదు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే సర్టిఫికెట్లు ఇంటికి వచ్చేటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా జరగట్లేదు. అసలు వాట్సాప్ గవర్నెన్స్ ఉందా అన్న రీతిలో ప్రజలు క్వశ్చన్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వ పెద్దలు కూడా మొదట్లో వాట్సాప్ గవర్నెన్స్ అంటూ చాలా బాగా గొప్పలు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పుడు వాళ్ళు పట్టించుకుపోవడంతో అసలు వాళ్ళే ఒప్పుకున్నట్లే వాట్సాప్ గవర్నెన్స్ వల్ల పని వాట్సాప్ గవర్నెన్స్ పనిచేయట్లేదు, ప్రజలకు ఉపయోగపడటం లేదని. ఇలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయన్నమాట.